కోట్ల సుజాతమ్మకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తూ రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఏఈ నాగరాజు భాష ఓం నారాయణ సంయుక్తంగా డోన్ డోన్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కోట్ల సుజాతమ్మకి ప్రస్తుతం ఖాళీ అయిన ఎమ్మెల్సీ స్థానంను ఆమెతో భర్తీ చేసి ఆమెకు రాష్ట్రంలో క్యాబినెట్ మంత్రి హోదా ఇవ్వాలని చెప్పి జాతీయ బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తున్నాం. ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు చేశారు, కేంద్ర మంత్రిగా చేశారు. ఆమె భర్త జయసూర్యప్రకాష్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రిగా చేశారు. గతంలో సుజాతమ్మ గారు ఎమ్మెల్యేగా గెలుపొంది రాష్ట్రానికి ఆదర్శంగా డోన్ తాలూకాను తీర్చిదిద్దారు. ఎన్నో సంక్షేమ పథకాలు అందించడంలో రాష్ట్రానికి ఆదర్శమయ్యారు. ప్రస్తుతం తన భర్త జయప్రకాష్ రెడ్డి గారు పదహైదు రోజుల కాలంలోనే ఆమె తన వంతు పూర్తి నెట్వర్క్తో జయసూర్యప్రకాష్ రెడ్డి గారి ఎమ్మెల్యే గెలుపుకి కారణమైంది. ప్రస్తుతము డోన్ పర్యటనలో నారా చంద్రబాబు నాయుడు గారు డోన్కి వచ్చినప్పుడు సుజాతమ్మకి ఖచ్చితంగా సామాజిక న్యాయం చేస్తాను, ఆమె కూడా పదవి ఇస్తానని చెప్పి తెలియజేసినాడు. ప్రస్తుతం రెండు విడతలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నామినేటెడ్ పోస్టులు భర్తీ చేశారు. ఇప్పుడు మూడో విడతలో ఖచ్చితంగా డోన్ నుంచి కోట్ల సుజాతమ్మకు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీగా ఇస్తూ ఎమ్మెల్యేల కోటా నుంచి ఎమ్మెల్సీగా ఇచ్చి రాష్ట్రంలో మంత్రివర్గ స్థానంలో మంత్రిగా ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో మహిళలకు ప్రాతినిధ్యం వహించినట్లుంటుంది. ఆమె గతంలో మాజీ ఎమ్మెల్యే కేవలం పదహైదు రోజుల్లో డోన్ తాలూకాలో భర్తను గెలిపేయడంలో కీలక పాత్ర వహించిన కోట్ల సుజాతమ్మకి ఎమ్మెల్సీ ప్రస్తుతం ఖాళీ అయిన ఎమ్మెల్సీ ఎమ్మెల్యేల స్థానం నుంచి ఎమ్మెల్సీగా ఆమెను ప్రకటిస్తూ రాష్ట్రంలో క్యాబినెట్ హోదా కలిగిన నామినేటెడ్ పోస్టు కానీ లేకుంటే క్యాబినెట్ కూర్పులో మంత్రిగా కానీ ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే డోన్ తాలూకాలో ఈరోజు రాష్ట్రానికి ఆదర్శము భారత రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి డోన్ నుంచి ప్రాతినిధ్యం వహించారు. అదేవిధంగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, తర్వాత కేఈ కృష్ణమూర్తి డోన్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా కూడా పనిచేసినారు. డోన్ జాతికే, డోన్ ఆంధ్రప్రదేశ్కే ఆదర్శము. అటువంటి సుజాతమ్మ గారికి రెండు రెండు సార్లు నామినేటెడ్ పోస్టులలో స్థానం దక్కకపోవడం విచారకరము, బాధాకరము. రేపు రాబోయే గ్రామ పంచాయతీ మున్సిపల్ ఎన్నికల్లో, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా డోన్ నుంచి సత్తా చాటాలంటే ఖచ్చితంగా కోట్ల సుజాతమ్మకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్యాబినెట్ హోదా కలిగిన క్యాబినెట్ క్యాబినెట్ పోస్ట్ ఇవ్వాలని చెప్పి మూడో విడతలో ఖచ్చితంగా క్యాబినెట్ పోస్టు ఇవ్వాలని చెప్పి జాతీయ బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఈరోజు మూడో విడత నామినేటెడ్ పోస్ట్ నామినేటెడ్ పోస్టులలో డోన్ నుంచి కోట్ల సుజాతమ్మ గారికి ఆలూరు నియోజకవర్గంలో టికెట్ ఇవ్వలేదు, డోన్లో కూడా టికెట్ ఇస్తానని చెప్పి టికెట్ ఇవ్వకుండా అదేవిధంగా ఈరోజు ఆయన డోన్ పర్యటనలో తెలియజేసిన చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకొని మూడో విడతలో కోట్ల సుజాతమ్మకు ఖచ్చితంగా నామినేటెడ్ కలిగిన ఎమ్మెల్యే పోస్టు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.